బాబాయ్, నీకు గుడ్ న్యూస్.
ఏంట్రా?
నా డ్రీమ్ గర్ల్ కనిపించేసింది.
అవునా? ఎవర్రా అమ్మాయి?
అమ్మాయి పేరు పూజ. చాలా బాగుంది కదా. మన ఆర్గనైజర్ ప్యారిస్ ప్రసాద్ ఉన్నారు కదా, ఆయన స్వయన మేనగాళ్ళు. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయానులే.
నువ్వు ఫిక్స్ అయ్యావు సరే, నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా?
అవుతుందిలే బాబాయ్, అన్ని అనుమానాలు నీకు. అసలే టైం తక్కువ ఉంది. నువ్వు పని చేయి, కళామందిర్లో సమ్మర్ సేల్ ఉంటుంది. నువ్వు పిన్నిని తీసుకెళ్లి పెళ్లి బట్టలు గోల్డ్ తీసేసుకో. నా పేరు చేత డిస్కౌంట్ ఇస్తాడు. ఉంటాను.
సురపనేని, ఇది ఏలూరు కాదు, యూరోప్.
అరే సూర్పనేని, ఆ వెంకీ గారు దొరికాడరా.
ఎలా భయ్యా?
వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు.
అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా.
నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా.
అయితే
నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఆడేస్తాను.
ఈ ఐడియా సూపర్ గా ఉంది.
That is Paris Prasad.
Prasad గారు, ఏంటి సార్ ఇది? వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళతో గేమ్స్ ఎందుకండి?
ఏరా మూర్తి, నువ్వు ఇక్కడే ఉన్నావా? సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా.
Sentiment sir.
మీ అబ్బాయి ఫోటోనా?
అవునండి.
ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు. ఫోన్ జాగ్రత్త. దారా.
శాడిస్ట్ వల్లారా, పసిబిడ్డ మీద ఒట్టేస్తారా?
వాట్? నేను అతని డ్రీమ్ గర్ల్ నా?
అంతటితో ఆగాడా? ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా.
అతనికి ఏమైనా పిచ్చా?
ఆల్మోస్ట్ అంతేనమ్మా. ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్.
సరదా కోసం అతనితో ఆడుకోవడేంటి మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం.
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి, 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 చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు?
నిన్ను బోల్డ్ చేసిందెవరు?
ఆ జీన్స్ ప్యాంటు పిల్ల,
ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతాక చితా చితా చింతాక చింతాక చితా చితా
చూసావా? దాన్ని వాగవే. షీ పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
ఏం లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం చెప్పండి.
మావయ్య ఇక్కడ.
Pooja, I got it. పిల్లలు, మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్లో కూర్చొని మాట్లాడుకోండి.
ఏదో మాట్లాడుతున్నారంట కదండి.
Yeah, you know Venky, today is most memorable day in my life and I don't think I'll never forget this day. Anyway, are you married?
Yes yes.
What? మీకు పెళ్ళైపోయిందా?
ఏ యాదవ్ చెప్పాడండి?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి.
అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా, ఎస్ అనేసాను. ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను, నాకు అసలు పెళ్ళే కాలేదు.
Thank you దేవుడా.
ఆయనకు పెళ్ళవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిలే.
అన్నట్టు వెంకీ గారు, how old are you? Me age ఎంత?
ఏజ్ అంటే ఏజ్లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది, వదిలేండి.
ఏంటండి అది?
మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు, కానీ నాకు బండి గుర్తుందండి. కరెక్ట్గా నా 10th exams రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది.
ప్రేమ దేశమా ప్రేమ సాగరమా?
ప్రేమ సాగరం ఎక్కడ, ప్రేమ దేశం ఎక్కడ? మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి. ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్ని. ఆ లెక్కను చూస్తే 26, 27, 28 ఆ మధ్యలో ఎక్కడ ఉంటుంది పూజ గారు.
But you look so young. What's the secret?
అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను. సీక్రెట్ ఏం లేదండి, జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్. నేను ఎంఎస్ రాజు గారి డైట్ ఫాలో అవుతాను.
ఎంఎస్ రాజ్ గారా?
మంతెన సత్యనారాయణ రాజు గారండి. ఆయన అన్ని పచ్చి తినమంటారండి. ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు, పచ్చి కాయగూరలు, పచ్చి బాదం పప్పు, పచ్చి జీడిపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చి కందిపప్పు, పచ్చి శనగపప్పు, ఇలా అన్ని పచ్చి తినమంటారండి.
అవునా అండి?
నంబర్ 2 టైంకి తినేయాలి. ఓ ఒక్క నిమిషం. ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్పరించాలి. ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు.
అంటే మీలాగన్నమాట, రైట్? మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ.
ఆయ్, ఆయ్.
సీరియస్లీ.
మాట్లాడింది చాలు, అంకుల్ కోప్పడతారు. పద వెళ్దాం.
మీరు టూ మచ్ అండి.
అలాగే. Okay Venky, see you later. Take care, bye.
Bye.
Bye bye. Venky, పిలిచారా?
లేదే.
ఓ, పిలిచినట్టు అనిపిస్తేను. Sorry, bye.
Bye. అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే,
జరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
ఏయ్, ఛే, ఊరుకోండిరా, భలే వాళ్ళు.
నా 10th exams రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ 26, 27, 28 పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నంబర్ 2 కికి కికి టైంకి తినేయాలి.
ఓ,
నా లైఫ్ లో ఎప్పుడు ఎంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్.
సారీ, డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
ఏ సూపరే,
సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet?
కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో తేలినట్టు.
చెప్పు వెంకీ.
అది యాక్చువల్గా
Bro, can I show some magic?
అరే మ్యాజిక్ లేదు ఏం లేదు, అవతల ఏదో గిన్నె కొళ్ళ నువ్వు.
పమ్మి ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
యా.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను.
ఆ, ఆ.
అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
వెంకీ!
సార్ మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ్ళు నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థమవుతుంది.
ఓ డాడ్, నెగటివ్ గా ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
భయ్యా అటు చూడు.
బక్రా number 2.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish. Can you dance?
Oh, sure. Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
I can do classical also.
Amazing.
You want to see?
See you. Bye-bye.
Bye.
ఏంటి భయ్యా ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా. వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
స్థితి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
ఓ, that matters you. Bro, love కి rich poor correct combination. For example, Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's a poor guy but nice guy like you. ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది.
నువ్వు చెప్పేది బానే ఉంది బాబు, కానీ ఇప్పుడు ఆ షేక్ రాజ్ కాంపిటీషన్లోకి వచ్చేసాడు. వాడేమో స్టైల్గా ఉన్నాడు.
That crazy బాగా వాడు పర్సనల్ ఇక్కడ, నీ పర్సనల్ ఇక్కడ. Your a macho man. కానీ నీ hair style, your body language, నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి.
I am decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission. I am decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission.